చాలా సంవత్సరాలు మీరు కొట్లాడితే గత ప్రభుత్వం Telangana పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా ఉద్యోగ నోటిఫికేషన్లు ఇచ్చి నియామకాలు చేపడతారని మీరు పరీక్షలు రాస్తే ప్రశ్న పత్రాలు జిరాక్స్ సెంటర్ల దగ్గర పల్లి బఠానీలలాగా తెగ నమ్ముకున్నారు. చాలామంది నిరుద్యోగ యువకులు ఆందోళనకు లోనవుతున్నప్పుడు మేము సంపూర్ణమైన భరోసా ఇచ్చినాం. ప్రభుత్వం రాగానే యూపీఎస్సీ తరహాలో ఆనాటి పబ్లిక్ సర్వీస్ కమిషన్ని రద్దు చేసి కొత్త Telangana పబ్లిక్ సర్వీస్ కమిషన్ని నియమిస్తాము, అందులో పారదర్శకంగా నియామకాలు చేపడతామని చెప్పినాం. మీకు ఇచ్చిన మాట ప్రకారం పబ్లిక్ సర్వీస్ కమిషన్ గతాన్ని రద్దు చేసి కొత్త కమిషన్ అపాయింట్ చేసినాం. ఈరోజు ఐదు వందల అరవై ఏడు గ్రూప్ వన్ ఉద్యోగ నియామకాలకు నోటిఫికేషన్లు ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. తొందరలోనే గ్రూప్ వన్ పరీక్షలు నిర్వహించబోతున్నాం.